నమస్తే, welcome to 3T TV news. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి కొడంగల్ నియోజకవర్గంలో ఫార్మా పేరుతో ఇబ్బంది పెట్టిన కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ రైతుల పక్షాన పోరాడి ఫార్మా రద్దు చేయించిందని పాలమూరు ఎంపీ డీకే అరుణ ఫార్మా భూసేకరణ నోటిఫికేషన్ విడుదలైనప్పటి నుండి తిరిగి రద్దు అయ్యేంత వరకు బీజేపీ రైతుల పక్షాన పోరాటం చేసిందని, ఫార్మా కంపెనీ రద్దు అయ్యేంత వరకు ఎక్కడా కూడా రాజీ పడకుండా బీజేపీ పార్టీ రైతుల పక్షాన నిలబడిందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నాగులపల్లి ప్రతాప్ రెడ్డి అన్నారు. రైతుల పక్షాన నిలిచి వారికి మద్దతుగా వెళ్లిన డీకే అరుణను పలుమార్లు పోలీసులు అడ్డుకున్నప్పటికీ కూడా జైల్లో ఉన్న రైతులను పరామర్శించారు. తక్షణమే ప్రభుత్వం రైతులపై అక్రమ కేసులు ఎత్తివేయాలని, జైలు నుండి విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
బేషరతుగా జిల్లాలో ఉన్న రైతులందరినీ విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దానిపైన కూడా మేము హైకోర్టుకు ఆశ్రయించి మా పార్టీ తరఫున ఎమ్మెల్యే ఎంపీ గారి తరఫున మేము అడ్వకేట్ పెట్టి బెయిల్ తెచ్చే ప్రయత్నం చేస్తాం. బెయిల్ తెచ్చి వాళ్ళని విడిపించే ప్రయత్నం చేస్తాం. ఒకటే కావున కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మీరు కోట్లాది కోట్లు సంపాదించుకోండి, కానీ బీద ప్రజలకు న్యాయం సాయం చేసే విధంగా పనులు చేయండి అని చెప్పి కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మున్ముందు కూడా తప్పకుండా భారతీయ జనతా పార్టీ ప్రజల మధ్యలో ఉంటుంది, ప్రజల కొరకు పనిచేస్తుంది. రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ సత్యంలో కూడా ఈ కొడంగల్ నియోజకవర్గంలో చూస్తామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నోటిఫికేషన్ జారీ చేసిండే లగచర్ల, పోలేపల్లి, అక్కింపేట మరియు తండాలు కలిపి దాదాపు 3000 ఎకరాల వరకు ఫార్మా కంపెనీ ఏర్పాటుకు మన కొడంగల్ నియోజకవర్గంలో మంజూరు చేయడం జరిగిండే. మరి అది నిన్న ఇదే ప్రభుత్వం, ఇదే ముఖ్యమంత్రి గారు భూసేకరణను ఫార్మా కంపెనీని రద్దు చేస్తూ జీవో నిన్న విడుదల చేయడం జరిగింది. మరి భారతీయ జనతా పార్టీ మన పాలమూరు జేజమ్మ ఎంపీ అరుణమ్మ గారి నాయకత్వం లోపల పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు నుంచి కూడా లగచర్ల ఫార్మా రైతులందరికీ ఆమె భరోసా ఇచ్చి మీ వెన్నంటూ ఉంటూ మరి మీకు తప్పకుండా నేను ఎంపీ గెలిచిన తర్వాత మీ దగ్గరకు వచ్చి ఫార్మా రద్దయ్యే వరకు కూడా మీ ఎమ్మడి ఉంటా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది ఎన్నికల లోపల. దానిలో భాగంగానే అక్కింపేట గ్రామానికి వచ్చి రైతులందరితో బహిరంగ సభ పెట్టి ఇది ఏదైతే ఉందో తెలంగాణ ప్రభుత్వం మరియు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ముఖ్యమంత్రి గారు తప్పు చేస్తుండ్రు, రైతులకు అన్యాయం జరుగుతున్న ఉద్దేశంతో మరి అందరితో చర్చించి ఈరోజు లగచర్ల గల్లీలో జరిగిందని ఢిల్లీ దాకా తీసుకెళ్ళి మరి రైతులందరితో సమన్వయం చేసుకొని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల అరుణమ్మ నాయకత్వం లోపల ఈరోజు ఈ తెలంగాణ ముఖ్యమంత్రి ప్రభుత్వం మెడలు ఉంచే విధంగా రద్దు చేసే విధంగా ఈరోజు ఆమె పాత్ర ఉంది. కాబట్టి తప్పకుండా ఈ లగచర్ల, అక్కింపేట, పోలేపల్లి, లంబడి తండాల గ్రామ పంచాయతీ అందరికీ రైతుల తరఫున మన ఎంపీ అయినటువంటి అరుణమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎక్కడ కూడా రాజీ పడకుండా మరి రైతుల కొరకు నిరంతరం సంగారెడ్డి జైలుకి వెళ్ళి రైతులు కలవడం, మరి లగచర్ల రావడానికి దాదాపు 3-4 సార్లు రావడం, ఒకసారి మన్నెగూడ దగ్గర, ఒకసారి మొయినాబాద్ దగ్గర, ఒకసారి వికారాబాద్ దగ్గర అడ్డుకోవడం పోలీసులను బట్టి ఈ ప్రభుత్వం చేతగానితనంగా చేసింది. అయినా కూడా పట్టు వదలకుండా ఢిల్లీ లోపల హెచ్ఆర్సీ దగ్గరికి వెళ్ళి మనం అక్కడి నుంచి కూడా కమిటీ పంపించి ఇక్కడ లగచర్లలో ఎంక్వైరీ చేయించడం జరిగింది. మరి ఫార్మా కంపెనీ నుంచి దాదాపు బడుగు బలైన వర్గాలైనటువంటి చిన్న రైతులందరూ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, గిరిజనులు కానీ, ఎందుకంటే 1 ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉన్న వాళ్ళు రైతులు ఉన్నారు కాబట్టి ఫార్మా నుంచి విషవాయు వచ్చి మనుషులే కాకుండా పచ్చని పంట పొలాలు కూడా నాశనం అవుతాయనే ఉద్దేశంతో మరి ఈరోజు ప్రభుత్వం దిగి వచ్చి మరి రద్దు చేసినందుకు చాలా సంతోషం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కోరుకునేది ఒకటే, బీద బడుగు బలైన వర్గాల రైతులకు ఎక్కడ అన్యాయం జరగకుండా చూసే బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. కావున నియోజకవర్గ అభివృద్ధికి మీరు ముఖ్యమంత్రిగా, ఈమె ఎంపీ గారు మీ వెన్నంటూ ఉండకపోతే, ఏ విషయమైనా రాజీ పడకుండా ఉండకపోతే మీరు మమ్మల్ని అడగొచ్చు. కానీ ఎలాంటి సమాచారం లేకుండా ఈ ఎవరికో లాభం చేకూర్చే విధంగా ఫార్మా కంపెనీ చేయడం చాలా దురదృష్టకరం. మరి ఈరోజు బీద రైతులందరూ జిల్లాలో ఉండి వాళ్ళు దాదాపు 10 నెలల నుంచి భయభ్రాంతులకు గురై వాళ్ళ క్రాప్ లోన్ లేక, రుణమాఫీ లేక, రైతు బంధు లేక, వ్యవసాయ క్రాప్ హాలిడే ఇచ్చే పరిస్థితికి వచ్చింది ఈ 5 గ్రామ పంచాయతీ లోపల. మరి స్థానికంగా ఎమ్మెల్యే అయినటువంటి ఉండి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండి 11 నెలల లోపలనే మీరు ఈ విధంగా సాధిస్తే ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి. కానీ ఇంత ఘోరమైన పరిస్థితి చేయడం చాలా దారుణం. మరి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ముందు ముందు కూడా తప్పకుండా భారతీయ జనతా పార్టీ మా ఎంపీ గారి నాయకత్వం లోపల ప్రతి విషయం లోపల మేము క్వశ్చన్ చేస్తూనే ఉంటాం. అవసరమైతే ధర్నాలు కూడా చేస్తాం. అభివృద్ధి వరకు అంటే తప్పకుండా మేము వెన్నంటుంటాం, మీకు సహకరిస్తాం, మీ వెంబడి వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు లాభం చేసే పనులు ఏవి చేసినా మేము స్వాగతిస్తాం, మద్దతిస్తాం. ఎందుకంటే గతం లోపల ఎప్పుడు కూడా కొడంగల్ నియోజకవర్గం లేకుండే, ఎమ్మెల్యే చైర్మన్ స్థాయి వరకు ఉండే, మంత్రి కూడా లేకుండే. కాబట్టి ముఖ్యమంత్రి అయినందుకు మేము సంతోషపడాలన్నా బాధపడాలన్నా అనే పరిస్థితి వస్తుంది. కాబట్టి రేపు మీరు అభివృద్ధి కోరుకోండి, అభివృద్ధి చేయండి, దానికి మేము సహకరించకపోతే ప్రశ్నించండి. రాజకీయాలు ఎలక్షన్ వరకు ఉంటాయి.
ఈ దాదాపు 15 ఏళ్ళ నుంచి 5 గ్రామాల ప్రజలు మీ కుటుంబ సభ్యుల మీ నియోజకవర్గం లోపల భయభ్రాంతులకు గురై నష్టపోయి బ్యాంకు లోన్ ఇవ్వక అప్పులు కట్టక చివరకు వాళ్ళు నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతున్నారు. కాబట్టి మేము ఒకటే భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటాం, తప్పకుండా మున్ముందు ఎలాంటి అభివృద్ధి చేసినా మేము సహకరిస్తాం. కాబట్టి ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఇండస్ట్రియల్ పార్క్ అంటుండ్రు, లగచర్ల మరియు పోలేపల్లి అంటుండ్రు. తప్పకుండా దాని విధి విధానాలు పూర్తి స్థాయిలో మార్గదర్శకాలు విడుదల చేయాలి. చేసిన తర్వాతనే భూసేకరణ చేయాలి. అది కూడా రైతులు విల్లింగ్ ఇస్తేనే. ఎందుకంటే ఈరోజు వాళ్ళు భయం లోపల ఉన్నారు.